ఎంఆర్పల్లి పోలీస్ స్టేషన్ పరిధిలో నమోదైన భూ వివాద కేసులో శ్రీదేవి అనే మహిళ చేసిన ఆరోపణల్లో ఏమాత్రం వాస్తవం లేదని బాధితుడికి మురళీధర్ రెడ్డితో న్యాయవాది క్రాంతి చైతన్య తెలిపారు. Tirupati ప్రెస్ క్లబ్లో గురువారం ఉదయం ఆయన మీడియా సమావేశంలో మాట్లాడుతూ టి నాగిరెడ్డి కుమారుడు టి మురళీధర్ రెడ్డి ప్రదీప్ అనే వ్యక్తి వద్ద రెండు కోట్ల ముప్పై లక్షల రూపాయలతో శ్రీనివాస మంగాపురంలోని రెండు పాయింట్ ఒకటి తొమ్మిది ఎనిమిది నంబర్లు గల ఇంటిని కొనుగోలు చేశాడు. కాగా శ్రీదేవి అనే మహిళ ఇటీవల దౌర్జన్యంగా తనది గాని ఆస్తిపై మీడియా సమావేశం ఏర్పాటు చేసి భవనాన్ని ఆక్రమించుకునేందుకు ప్రయత్నిస్తుందని ఆయన తెలిపారు. ఆ ఇంటిపై శ్రీదేవికి ఎటువంటి హక్కు లేదని ఆయన పేర్కొన్నారు. యుఎస్ఏలో ఉంటున్న హిమావతి నాయనమ్మ హిమావతికి గుర్తింపుగా ఇచ్చిన ఆస్తి తన కుమార్తె అయిన హిమావతి తన పేరిట రాసిన జీపీ అని అడ్డం పెట్టుకొని శ్రీదేవి ఆ ఇంటిని ఆక్రమించుకోవాలని కుతంత్రాలతో మురళి మురళీధర్ రెడ్డిపై రెండు క్రిమినల్ కేసులు పెట్టిందని లాయర్ తెలిపారు. ఈ విషయంలో ఇంటి కొనుగోలుదారుడైన మురళీధర్ రెడ్డికి న్యాయం చేయాలని ఆయన కోరారు. ఈ విలేకరుల సమావేశంలో న్యాయవాది లక్ష్మీరెడ్డి కూడా పాల్గొన్నారు.
ప్రదీప్ అనే అబ్బాయి వీళ్ళిద్దరూ కలిపి ఆ ఇల్లు చూపించారు. రెండున్నర కోటి వాల్యూ చెప్పారు.
కొంచెం ముందుకు రా, మీరే ముందుకు రా.
ముందు
రెండున్నర కోటి వాల్యూ చెప్పారు. దాన్ని రేటు మాట్లాడుకొని రెండు కోట్ల ముప్పై లక్షలకి పెంచుకున్నాం. రెండు కోట్ల ముప్పై లక్షలు గాను నా దగ్గర అంత అమౌంట్ లేదు, బ్యాంక్ లోన్ కావాలా, బ్యాంక్ లోన్ ఓకే అయితేనే నేను అంత డబ్బులు కట్టి తీసుకోవాలని ఒప్పుకున్నాను. దానికి యాక్సిస్ ఫైనాన్స్ వాళ్ళు వచ్చారు, ఆ బిల్డింగ్ అంతా చూశారు, వాల్యూస్ వేసినారు, వాళ్ళు ఓకే చేసి వెళ్ళారు. రిజిస్టర్ ఆఫీస్ వాళ్ళు వచ్చినారు, వాళ్ళు ఫోటోలు తీసుకున్నారు, వాళ్ళు వాల్యూస్ వేసినారు. రిజిస్టర్ వాల్యూ వచ్చి ఇరవై లక్షలు వేసినారు, గవర్నమెంట్ ఫీజు కట్టి తీసుకోవాలని. సరే, ఆ ఇరవై లక్షలు కట్టాను. యాక్సిస్ ఫైనాన్స్ వాళ్ళు ఒకటిన్నర కోటి ఇచ్చినారు. నెలకు లక్ష యాభై ఆరు వేలు ఇన్స్టాల్మెంట్ చెప్పినారు. అంతా ఓకే అయింది, రిజిస్టర్ చేసుకున్నాము. రిజిస్టర్ చేసుకునేటప్పుడు ఆమె నేను కొంతకాలం ఇక్కడ ఉంటాను అనేసి ఆమె అడిగింది. సో దానికి ప్రదీప్ కూడా సరేలే కొద్ది రోజులు ఉండి నేను ఆమె ఖాళీ చేస్తానని చెప్పారు. ఇంక పెద్ద ఆవిడ కదా అని నేను ఒప్పుకున్నాను. నాలుగు నెలలు రెంట్ ఇచ్చింది, దాని తర్వాత ఇవ్వలేదు. ఏమ్మా అని అడిగితే నా ఇల్లు నాకు వాళ్ళ డబ్బులు ఇవ్వాలా అని ఆమె అడ్డం మాట్లాడడం జరిగింది. అప్పటి నుంచి ఆమె కేసులు పెట్టడం, ఆమె ఇష్టం వచ్చినట్టు చేయడం జరుగుతూ వస్తుంది.
ప్రెస్ మీటు పది రోజుల క్రితం ఇదే ప్రెస్ క్లబ్లో శ్రీదేవి అనే ఆమె ఒక ప్రెస్ మీట్ పెట్టింది. ఆమె ఇంటిని అన్యాయంగా ఒక పైసా డబ్బులు ఇవ్వకుండా వేరే వాళ్ళు విక్రయపత్రం రాయించుకున్నారని, ప్రదీప్ అనే అతను, అతని వెనక చైతన్య అనే వ్యక్తి ఉన్నాడని, వాళ్ళందరూ కూడా వైఎస్ఆర్సీపీ పార్టీకి సంబంధించిన వాళ్ళని, తన ఇంటిని అన్యాయంగా రాయించుకొని తనని ఇంటి నుంచి వెళ్ళగొట్టాలని చెప్పేటువంటి ఉద్దేశంతో మా ఇంటి మీదకి దౌర్జన్యానికి వచ్చినారని చెప్పి ఇదే ప్రెస్ క్లబ్లో ఆమె కూర్చొని మాట్లాడింది, ఏడ్చింది. సహజంగానే ఒక స్త్రీ ప్రెస్ క్లబ్కి వచ్చి ఏడిస్తే ఎవరి హృదయాలైనా కరిగిపోతాయి. సో ఆ వీడియో లోకేష్కి చేరడం, లోకేష్ గారు వెంటనే ఇది ఇంత అన్యాయం జరిగిందా ఒక స్త్రీకి, ఈమెకి న్యాయం చేయండి అమ్మా, మీ మీద మీ జోలికి ఎవరు రారు, మీ జోలికి రాకుండా చూసే బాధ్యత నాది అని చెప్పి ట్విట్టర్లో స్పందించడం కూడా జరిగింది. సహజంగానే అధికారంలో ఉన్నటువంటి వాళ్ళ దృష్టికి ఏదైనా ఇట్లాంటి అన్యాయాలు జరిగినట్టు చెప్తే వాళ్ళు సహజంగానే స్పందిస్తారు. అదేవిధంగా లోకేష్ గారు కూడా స్పందించారు. అయితే వాస్తవాలు ఏంటి అనేటువంటి తెలియకుండా ఒక తప్పుడు అవాస్తవాలతో కూడుకున్నటువంటి విషయాల్ని ప్రెస్ మీదకి తీసుకొచ్చి, ప్రెస్ ముందరికి తీసుకొచ్చి ఉన్న రాజకీయ పరిస్థితుల్ని స్వ స్వప్రయోజనాలకు వాడుకొని ఇటువంటి చర్యలకి కొంతమంది పాల్పడుతూ ఉంటారు. అందులో ఆ శ్రీదేవి అనే ఆమె కూడా ఒక వ్యక్తి. సహజంగా నేను అంటే నేను ఇక్కడ ఒక అడ్వకేట్గా వచ్చాను. నేను మా పౌర హక్కుల సంఘం తరఫున రాలేదు, కేవలం ఒక అడ్వకేట్గానే మాట్లాడుతున్నాను. సో ఇదన్నీ ఇదన్నీ పక్కన పెడితే సహజంగానే మేము స్త్రీల పక్షానే ఉంటాం ఎప్పుడు కూడా. స్త్రీలకి ఎటువంటి అన్యాయం జరిగినా వాళ్ళ పక్కన నిలబడతాం. కానీ ఈ సంఘటనలో మాత్రం పూర్తిగా నూటికి నూరు పాళ్ళు ఆ శ్రీదేవి అనే ఆమె అనే వ్యక్తి వైపున ఎటువంటి పరిస్థితుల్లో న్యాయం లేదు. ఆమె పూర్తి అవాస్తవాలతో బుడిబుడి ఏడుపులేడ్చి ప్రజల సానుభూతి పొంది ఆమె అన్యాయంగా అక్రమంగా తనది కానటువంటి ఆ ఇంటిని దక్కించుకోవాలి అనేటువంటి ఉద్దేశంతోనే ప్రెస్ మీట్లు పెట్టి ఇవన్నీ చేస్తూ ఉంది. ఆ సంఘటనలో ఈ రాజకీయాలు పక్కన పెడితే డబ్బులు పెట్టి ఆ ఇంటిని కొన్నటువంటి మురళీధర్ రెడ్డి మధ్యలో బలిపశువు అయిపోయాడు. తొలుత ఈయన ఆ ప్రాపర్టీని ఎట్లా కొన్నాడు ఏంటి అనేటువంటి విషయాలు చెప్తాడు. తర్వాత ఏం జరిగిందనేది నేను కోర్టు విషయాలు అన్నీ మాట్లాడతాను. శ్రీదేవి అనే ఆమె తన భర్త నుంచి రెండు వేల రెండు వేల ఒకటిలోనే శ్రీదేవి హస్బెండ్ శ్రీదేవి మీద డైవర్స్ పిటిషన్ ఫైల్ చేశారు. రెండు వేల మూడులోనే శ్రీదేవికి ఆమె భర్తకి విడాకులు మంజూరైనాయి కోర్టు ద్వారానే. ఆ తర్వాత రెండు వేల ఐదులో ఆ ఏ ఇల్లు అయితే ఉందో ఆ ఇంటి స్థలం అనేటువంటిది ఆ శ్రీదేవి భర్తకి సంబంధించిన అమ్మది, అంటే అత్తగారిది. ఆ అత్తగారి సొంత స్వయార్జితం అది. ఆమె ఎనభై మూడులో కొనింది. అంటే శ్రీదేవి కూతురికి నానమ్మ, అంటే హిమవతి అనే ఆమె శ్రీదేవి కూతురు. ఈ హిమవతికి వాళ్ళ నానమ్మ రెండు వేల ఐదులో గిఫ్ట్ డీడ్ ఇచ్చింది ఆ స్థలాన్ని.
అది మీ అందరికీ తెలుసు. ఒకసారి నాన్నమ్మ ఆమె స్వయార్జితం ఆమె మనవరాలికి గిఫ్ట్ ఇచ్చింది. తర్వాత ఆమె ఆ స్థలంలో ఎల్ఐసి హౌసింగ్ ఫైనాన్స్లో డబ్బులు తీసుకొని ఇల్లు కట్టుకునింది. మరి ఇల్లు ఎవరిది అవుతుంది? హిమవతిది ఇల్లు. So property absolutely belongs to Himavathi. అయితే హిమవతి పెళ్లి చేసుకున్న తర్వాత యుఎస్ఏ వెళ్ళిపోయింది. ఇప్పుడు యుఎస్ఏలోనే ఉంటా ఉంది. అయితే ఆమె యుఎస్లో ఉండింది కాబట్టి తండ్రి తల్లి పేరుతో జీపే ఇచ్చింది. రెండు వేల పద్నాలుగులో జీపే ఇచ్చింది. మదర్ కదా, జీపే ఇచ్చింది. అయితే ఈ తర్వాత ఆమె జీపేని అడ్డం పెట్టుకొని ఆ ఆస్తి మొత్తం, అంటే భర్తకు సంబంధించినటువంటి గొడవలు ఇవన్నీ ఉన్నాయి కాబట్టి ఈ ఆస్తిని అమ్మేసి ఆమె అప్పులు, ఆమెకేదో ఆమె లైఫ్ స్టైలు ఆమె ఉంటుంది, దాని గురించి మనం కామెంట్ చేయాల్సిన ఇది కాదు, మనం చేయం కూడా. ఆమె కొంత అప్పుల పాలైపోయింది. ఈ ఆస్తిని ఎలాగైనా అమ్మేస్తే అప్పులు తెచ్చుకోవాలనేటువంటి దీంతో ఆమె రెండు వేల పంతొమ్మిది ఇప్పుడు ప్రదీప్కి ఒక సేల్ డీడ్ రాసిచ్చింది. ప్రదీప్ అనే అతని పేరుతో రిజిస్టర్డ్ సేల్ డీడ్ అండి. ఒక కోటి పదమూడు లక్షలకి రిజిస్టర్డ్ సేల్ డీడ్ రాసిచ్చింది. ఇది రిజిస్టర్డ్ డాక్యుమెంట్. అయితే ఆమె వర్షన్ ఏంది, నేను డబ్బులు తీసుకోకుండా ప్రదీప్కి డబ్బు ప్రాపర్టీ రాసిచ్చాననింది. మరి ఎందుకు రాసిచ్చావు నువ్వు? జీపీఏ హోల్డర్గా నీది కాని ప్రాపర్టీని వేరే ఒక వ్యక్తికి ఒక కోటి పదమూడు లక్షలు వాల్యూ వేసి నువ్వు ఒక రిజిస్టర్ సేల్ డీడ్ రాసిచ్చావు. నీకు డబ్బులు ముట్టినాయా లేదా, నువ్వు ఎందుకు రాసిచ్చావు అనేది నీకే తెలుస్తుంది. కానీ కొనుక్కున్న అతనికి తెలియదు కదా. కొనుక్కున్న అతను ఈమె జీపీఏ ఒరిజినల్ ప్రాపర్టీ హిమవతిది, హిమవతి శ్రీదేవికి జీపీఏ ఇచ్చింది. ఈ జీపీఏ హోల్డర్ దగ్గర ప్రదీప్ అనే వ్యక్తి రిజిస్టర్ సేల్ డీడ్ ద్వారా కొనుక్కున్నాడు. నాలాంటి లాయర్ ఏ లాయర్ దగ్గరికి పోయినా కానీ లీగల్ టైటిల్ బాగానే ఉందండి, మీరు కొనుక్కోవచ్చు, నేను సిఫార్సు చేస్తా. సో యాక్సిస్ బ్యాంక్ వాళ్ళు ఒక కోటి యాభై లక్షల్లో లోన్ ఇచ్చారు ఈయనకి. ఎందుకంటే title, flow of title, rights అన్నీ కరెక్ట్గా ఉన్నాయి కాబట్టి కొనుక్కోవడానికి ఒక కోటి యాభై లక్షలు లోన్ లోన్ తీసుకున్నాడు ఇతను. లోన్ తీసుకొని కొనుక్కున్నాడు. వాళ్ళిద్దరి మధ్య ఏం జరిగింది, అది ఆమె డబ్బులు తీసుకొని రాసిచ్చిందా, తీసుకోకుండా రిజిస్టర్ చేసి ఇచ్చిందా అనేటువంటి దాంతో ఈయనకి సంబంధం లేదు కదా. ఈయన నోవే కన్సర్న్, ఈయనకి ఎటువంటి సంబంధం లేదు. అయితే మరి ఒక వ్యక్తి ఒక ప్రశ్న అడగాల ఆమెని, ఆమె ఒక ఇప్పటికి కూడా ఒక ప్రశ్నకి సమాధానం చెప్పడంలే. అంటే అంత వాల్యుబుల్ ప్రాపర్టీని నువ్వు డబ్బులు ఒక పైసా కూడా తీసుకోకుండా ఇంకో వ్యక్తి పేరుతో ఎందుకు రిజిస్టర్ చేయాల్సి వచ్చింది నువ్వు? దాని వెనుకున్నటువంటి మతలబేంటి? దాని వెనుకున్నటువంటి మతలబు ఏంటంటే ఈ ఆస్తిని కాజేయాలి, ఈ ఆస్తిని వేరే వాళ్ళ పేరు మీద ఒక సేల్ డీడ్ క్రియేట్ చేస్తే దాని ద్వారా వచ్చినటువంటి లాభంలో పంచుకోవాలనేటువంటి ఒప్పందం ఆ శ్రీదేవికి, ఆ ప్రదీప్కి, ఆ చైతన్యకి ఎవరికో వీళ్ళ ముగ్గురి మధ్య ఏదో జరిగింది. అది being a third party bonafide purchaser, ఈయనకు సంబంధం లేనటువంటి విషయం ఇది. అయితే అక్కడ ఒక కోటి పదమూడు లక్షలకి సేల్ డీడ్ ప్రదీప్ దగ్గర నుంచి, ప్రదీప్ పేరు మీద సేల్ డీడ్ అయింది కదా. అయిన తర్వాత ఇతను రెండు కోట్ల ముప్పై లక్షలకి కొనుక్కున్నాడు. దాదాపు ఒక కోటి రూపాయలు ఎక్కువ ఒక ఆరు నెలల సంవత్సరంలోనూ ఎంత మధ్యలో గ్యాప్
ఒక సంవత్సరం.
సంవత్సరం పైన ఒక సంవత్సరంలోనే ఆ ప్రాపర్టీని కోటి రూపాయల లాభానికి వాళ్ళు అమ్మారు ఇతనికి. ఆ కోటి రూపాయల లాభంలో వచ్చినటువంటి లాభాన్ని పంచుకోవడంలో వాళ్ళకి అభిప్రాయ భేదాలు వచ్చాయి. ఆ ప ఆ లాభాన్ని కొట్టేసే దానికోసం, ఆ డబ్బులు పంచుకోవడం కోసమే ఆ శ్రీదేవి అనే ఆమె ప్రదీప్ పేరుతో ఒక సేల్ డీడ్ తయారు చేసింది. అది మీకు మీకు సంబంధించిన విషయం, మీ ముగ్గురికి సంబంధించినటువంటి విషయం. ఇదే బోనఫైడ్ పర్చేజర్, ఈయనకేం సంబంధం? ఈయన డబ్బులు పెట్టి కొనుక్కున్నాడు, అది కూడా ఆ లోన్ వాళ్ళ అకౌంట్కే పోయింది, ఈయన క్యాష్ కూడా ఇవ్వలేదు, ఏదో ఊరికే ఈయన ఆ ప్రాపర్టీని కొట్టేయలేదు. సో ఇది జరిగినటువంటి వాస్తవం. ఈ ఇది ఇలా ఉంటే ఈ తర్వాత ఈమె ఖాళీ చేయకుండా ఉంటే నాకు లావాదేవీలు ఏదో ఉండ, ఈమె ఈయన నాలుగు నెలల తర్వాత అడిగితే నాకు వాళ్ళ దగ్గర నుంచి డబ్బులు రావాలా అంటే ఆ లాభంలో వాటాలు పంచుకోవడంలో వాళ్ళకి అభిప్రాయ భేదాలు వచ్చాయి. సో అప్పుడు అడిగినప్పుడు ఈయన వాళ్ళని అడిగాడు, ప్రదీప్ని వాళ్ళని అడిగాడు, ఏందా ఇది నువ్వేదో ఖాళీ చేయాలంటే ఆమె రెంట్ ఇవ్వడం లేదు, ఏంది పరిస్థితి అని అంటే అప్పుడు లేదు లేదు అసలు ఈ ప్రాపర్టీకి ఆమెకి ఏం సంబంధం లేదు, ఒరిజినల్ ఓనర్కి మేము ఒక కోటి ఇరవై ఏడు లక్షల రూపాయలు త్రూ బ్యాంక్ ట్రాన్స్ఫర్ చేశాము, హిమవతికి ఒక కోటి ఇరవై ఏడు లక్షల రూపాయలు ఈ ప్రదీప్ బ్యాంక్ ట్రాన్స్ఫర్ చేశాడు, అది కూడా మీకు ఇచ్చారు, ఎవిడెన్స్లో ఎవిడెన్స్ ఉంది. It is not a cash, అది through digital payment through bank ద్వారా ఒరిజినల్ ఓనర్కి ఒక కోటి ఇరవై ఏడు లక్షల రూపాయలు చేరింది. నిజానికి వాస్తవానికి ఒక కోటి పదమూడు లక్షల రూపాయలే అది సేల్ డీడ్, కానీ మళ్ళీ లేట్ అయింది కాబట్టి ఇంట్రెస్ట్ ఏదో వాళ్ళు ఏదో మాట్లాడుకున్నారు, ఒరిజినల్ ఓనరు వీళ్ళు ఏదో మాట్లాడుకున్నారు, వీళ్ళు తీసుకున్న వీళ్ళు ఈయన ఇచ్చినటువంటి డబ్బుల్లో ఒక కోటి ఇరవై ఏడు లక్షల రూపాయలు, ముప్పై ఐదు లక్షలు ఒకసారి, తొంభై రెండు లక్షలు ఒకసారి హిమవతికి త్రూ బ్యాంక్ ట్రాన్స్ఫర్ చేశారు. ఇది ఎవిడెన్స్ అది. మరి ఇంత చేస్తే ఆ శ్రీదేవి వచ్చేసి నా ఆస్తిని, అసలు ఆమెది కాదు ఆస్తి, నా ఆస్తిని ఒక పైసా ఇవ్వకుండా కొట్టేశారు, నన్ను మోసం చేసేశారు, నన్ను అది చేశారు, నన్ను ఇది చేశారు, ఇవన్నీ ఏడ్చేసి ఇది చేస్తే ఎట్లండి? తప్పు కదా, చాలా అన్యాయం కదా. అంటే ఒక స్త్రీ వచ్చేసి ఏడ్చేస్తే నమ్మేస్తారని అనుకుంటారు, కానీ అది కరెక్ట్ కాదు. అయితే ఈ తర్వాత ఏమైంది, ఈ ఈయన నెలకి లక్ష యాభై వేల రూపాయలు ఈఎంఐ కట్టుకుంటున్నాడు ఆ ప్రాపర్టీకి. ఈయన బోనఫైడ్ పర్చేజర్, వాళ్ళ వాళ్ళ మధ్య జరిగిన దానికి ఈయనకి ఏం సంబంధం లేదు. ఆ ఇంటి దానికి రానిదు, అరిస్తుంది, గోల పెడుతుంది, రౌడీలు తీసుకొచ్చినారంటే అది ఒక స్త్రీ ఒకసారి హండ్రెడ్కి ఫోన్ చేసేస్తే వీళ్ళందరూ పోతారు, గందరగోళం చేస్తారు. ఇప్పటికి ఒక రెండు కేసులు పెట్టింది, క్రిమినల్ కేసులు పెట్టింది. పోలీసులు విచారించి వాస్తవాలు చూసిన తర్వాత సరే మీరు పోండి మేము మాట్లాడుకుంటాం, అది సివిల్ కోర్టు, సివిల్ డిస్ప్యూట్, మీరు సివిల్ కోర్టుకు పోయి తేల్చుకోండి అని అంటారు. క్రైమ్ అయితే రిజిస్టర్ చేస్తారు. ఇంకొకటి ఇట్లా ఉంటే ఈమె రెండు వేల మార్చిలో ఆమె కోర్టుకు పోయింది, ఒక దావా వేసింది, ఈ మాదిరి నాది నాది ప్రా ఇది అక్కడ కూడా అంతే, కోర్టులో కూడా ఈ ప్రాపర్టీ నాది, నాకు ఒక పైసా ఇవ్వకుండా ఈ చేతి ప్రదీప్ అనే అతను రా సేల్ డీడ్ రాసేసుకున్నారు, నా స్వాధీనంలో ఉన్నాను, అది ఉన్నాను ఇది ఉన్నాను అని చెప్పి కోర్టు పోయి ఎక్స్పార్టీ ఆర్డర్ తెచ్చుకునింది, ఇంజంక్షన్ తెచ్చుకునింది. సో ఇమ్మీడియట్గా వీళ్ళకి నోటీస్ వచ్చిన తర్వాత పూర్తి వాస్తవాలతో కౌంటర్ వేసిన తర్వాత కోర్టు ఇంజంక్షన్ని డిస్మిస్ చేసేసింది.
ఆ విషయాలన్నీ దాచిపెట్టింది. మరి కోర్టు పూర్వాపరాలు, వాస్తవాలు, డాక్యుమెంట్స్ ఇవన్నీ చూసిన తర్వాత ఈమెకి ఏమి హక్కు లేదు, ఈమె హక్కుదారు కాదు, ఈమె ఈమెకి రైట్ లేదు అని చెప్పి కోర్టు ఇంజంక్షన్ కూడా డిస్మిస్ చేసేసింది. ఆ డిస్మిస్ చేసినటువంటి సర్టిఫైడ్ కాపీస్ కూడా పోలీసులకి ఇస్తే పోలీసులు వినరు. ఎందుకంటే ప్రజా దర్బార్ నుంచి, లోకేష్ గారి నుంచి వీళ్ళకి ఆర్డర్స్ వచ్చినాయి కదా, అంతే. వెనక ముందు ఏమి చూడరు, న్యాయం లేదు అన్యాయం లేదు, పైనుంచి వచ్చిందా, పైన దొర చెప్పినాడా మనం చేయాలా అనేటువంటి దీంతోనే ఇప్పుడు ఓ ఒరిజినల్ ఓనర్ ఎంత డబ్బులు పెట్టి కొనుక్కొని ఈయన మీద క్రిమినల్ కేసు పెట్టారు. ఇది చాలా అన్యాయం అండి. అన్యాయం అన్యాయం జరిగితే ఎవరికై ఎవరి తరఫునైనా మా మాట్లాడాల్సిందే, మాట్లాడతాం, పోరాటం చేస్తాం. కేవలం స్త్రీ అయినంత మాత్రాన తనది కానటువంటి ప్రాపర్టీ తనదని చెప్పుకుంటా మభ్యపెట్టి వాస్తవాలను మరుగుపరిచి ఒక కోటి ఇరవై ఏడు లక్షల రూపాయలు ఒరిజినల్ ఓనర్కి డిజిటల్ పేమెంట్ ద్వారా పోయిన తర్వాత ఈరోజు నా నా ప్రాపర్టీ నాకు పైసా వేయకుండా సేల్ డీడ్ రాసుకున్నారు, ఇదంతా అది ఇది అని మాట్లాడితే అది కరెక్ట్ కాదు. ఖచ్చితంగా ఆ రెండు క్రిమినల్ కేసులను కూడా క్వాష్ చేయిస్తాం హైకోర్టుకు పోయి. తర్వాత ఆమె మీద కూడా తప్పుడు దుష్ప్రచారం చేస్తున్నాను కాబట్టి ఆమె మీద కూడా వీళ్ళు చర్యలు తీసుకుంటారు. రెండోది, ఈరోజు రాజకీయ వాతావరణం అనేటువంటిది రాష్ట్రంలో ఎట్లు ఎట్లుందో మీ అందరికీ కూడా తెలుసు. సో దాని వెనక ఎవరో ఉండారు అంటే ఆయన ఏ పార్టీకి సంబంధించిన వ్యక్తి కాదు, ఈయన వైఎస్ఆర్సీపీ కాదు, టీడీపీ కాదు, జనసేన కాదు, ఏది కాదు. ఈయన మామూలు ఏదో ప్రాపర్టీ వస్తూ ఉందని చెప్పి డబ్బులు పెట్టి కొనుక్కున్నాడు, లోన్ తీసుకున్నాడు, కొనుక్కున్నాడు, బాడుగులు వస్తాయి అది ఇది అనుకున్నాడు. But now is is the victim. అది.